Kanuru Kaburulu చూడండి, ఇది మహల్సాపతి. మహల్సాపతి ఖండోబా మందిరానికి, గ్రామానికి పూజారి అన్నమాట ఈ మందిరానికి. ఈయన పూజారిగా ఉన్న టైంలో ఇక్కడ ఫస్ట్ కూతురు మేనల్లుడి వివాహానికి సాయినాథులు వారు ఇక్కడ వచ్చారు. వారితో పెళ్లి బృందంతో కలిసి వచ్చినప్పుడు బండి దిగుతా ఉన్నప్పుడు మహల్సాపతి ఆవో సాయి ఆవో సాయి అని సాయినాథుని పిలుస్తారన్నమాట. భగవంతుడికి పేరు పెట్టినటువంటి మహాత్ముడు మహల్సాపతి. భగవంతుడికి పేరు పెట్టి ఈ ప్రపంచానికి చాటి చెప్పి ఆ మహాత్ముడిని మనందరికీ అందించిన వ్యక్తి మహల్సాపతి. ఆయన తన గుండెల్లో బాబా గారిని పెట్టుకొని ఇంత సేవ చేశారు అంటే ఆయనకి పూట జరిగేది కాదు. కాకపోయినా కూడా ఆయన బాబా గారు భిక్ష చేసి తీసుకొచ్చినటువంటి ఆహారాన్ని వాడి కుటుంబానికి పంపిస్తే దానితోనే తిని సంతృప్తి పడి బాబా గారితో పాటు పడుకునేవాడు. ఇక్కడ చావడిలో, ద్వారకామాయిలో బాబా గారు ఒకరోజు చావడిలో, ఒకరోజు ద్వారకామాయిలో నిద్రించేవారు. బాబా గారితో కలిసి నిద్రించేవారు, ఆయన ఇంటికి కూడా వెళ్లకుండా. అంత గొప్పగా సాధన చేసి ఆయన చివరికి ఆయన మహల్సాపతిని బాబా గారు ఎంతో ప్రేమగా అక్కున చేర్చుకుని ఆయన్ని ఎంతో ఆయనకి మోక్షాన్ని ప్రసాదించారు. భగవంతుణ్ణి మనకు పరిచయం చేసినటువంటి మన మహల్సాపతి గారిని చూసి మనం ఎన్నో నేర్చుకుని మనం సాయినాథుని ఆయన ఎలా ఆరాధించారు, ఎలా అంకిత భావంతో ఉన్నారు అని చెప్పేసి చేయాలి. ఇప్పుడు ఎందుకంటే ఆయనకి డబ్బు లేదు, లేకపోయినా బాబా గారి దగ్గరికి ఎంతోమంది లక్షలు కోట్లు ఉన్న వాళ్ళు వచ్చేవారు. వారు చూసి ఎన్నిసార్లు డబ్బులు ఇవ్వబోయినా కూడా తిరస్కరించారు. ఒకసారి హంసరాజు ఇవన్నీ చూసి ఒక డబ్బు మూట తీసుకొచ్చి ఇచ్చారన్నమాట మహల్సాపతి. ఇస్తే అది కూడా ఆయన తీసుకోలేదన్నమాట, దాన్ని కూడా తిరస్కరించారు. ఈరోజు మనకి అందరూ కూడా గురువులు గురువులు అని చెప్పేసి చాలా లక్షల కోట్లు పిండుకుంటున్నారు జనం దగ్గర. కానీ బాబా సన్నిధిలో నెత్తిన ఎప్పుడో ముడతాడనమాట. కానీ ఈ మహల్సాపతిని చూసి మనం ఎంతో నేర్చుకోవాలన్నమాట. ఎవరి నుంచి ఏది ఆశించకుండా మనకి ఏదైతే ప్రాప్తో దాన్నే మనం అంగీకరిస్తూ బాబా పాదాలను ముట్టుకుని మహల్సాపతి ఎలా అయితే జీవితం సాగించారో మనం దానిలో ఎంతో కొంత మనం నేర్చుకొని అలా జీవన విధానాన్ని మనకు సచ్చరిత్రలో బాబా గారు ఎలా అయితే చెప్పారో అలా మనం సాగించి ఆయన పొందినటువంటి బాబా గారిని గుండెల్లో పెట్టుకుని ఎలా అయితే ఆయన ఆరాధించారో, ఎలా అయితే డౌట్లు ఎత్తలాగున్నారో మనం కూడా సచ్చరిత్ర పారాయణ ద్వారా సచ్చరిత్రలో సాయినాథులు వారు ఏ విషయాలైతే చెప్పారో దాన్ని అన్నీ మనం కూడా ఆచరిస్తూ ఆచరిస్తూ దాన్ని మనం చేస్తే మనం కూడా ఎంతో కొంత సాయినాథుని కృపకు పాత్రలు అవుతామని నేను చెప్తున్నాను. చూడండి సాయి బంధువులారా, అందరం కూడా మన మహల్సాపతి గారిని ఆదర్శంగా తీసుకుని ప్రపంచానికి భగవంతుని చాటి చెప్పినటువంటి ఆయన్ని మనం ఎంతో సేవించుకొని షిరిడి గ్రామం వచ్చాక ఫస్ట్ ఖండోబా మందిరం వచ్చి దర్శనం చేసుకొని తర్వాత ద్వారకామాయి, చావడి, సమాధి మందిరం మనం దర్శనం చేసుకోవాలి. ఆ రకంగా చేస్తే షిరిడి గ్రామం యొక్క మనం వచ్చిన ఫలితం మనకు దక్కుతుంది. సాయిరామ్. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై.